ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము ముప్పై మూడు ముప్పై నాలుగు అధ్యాయాలు. ఈ అధ్యాయాలలో దేవి తన విరాట్ రూప దర్శన భాగ్యమును హిమవంతునకు కలిగించడము, తరువాత సౌమ్య రూపమున ప్రకటితురాలవటము, తరువాత అతనికి జ్ఞానోపదేశము చేయటము మనం తెలుసుకుంటాము. మొత్తము ఏడవ స్కందంలోని ముప్పైవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. దేవి పలుకుతున్నది, హిమవంత, నా మాయాశక్తి సకల చరాచర జగత్తును సృష్టిస్తుంది. పరమార్థ దృష్టితో చూస్తే ఆ మాయ కూడా నాతో భిన్న వస్తువు కాదు. వ్యవహార దృష్టిలో ఈ విద్యయే మాయయను పేరుతో ప్రసిద్ధి చెందింది. తత్వ దృష్టితో వేరనేది ఏదీ ఉండదు. తత్వము ఒక్కటే. ఆ తత్వము నేనే. సకల జగత్తును సృష్టించి తరువాత నా యొక్క నిజస్వరూప తత్వమునందు ఆ సృష్టి విలీనమవుతుంది. పర్వతరాజా, నా మాయ అలాగే విద్యయను పేర్లు గల కర్మల వెంట ప్రాణములను ముందుంచుకొని నేను ప్రవేశించుట జరుగుతుంది. కారణం ఏమిటంటే నేను ఆ విధంగా చెయ్యకపోతే ప్రాణుల జనన మరణ పరంపర కొనసాగదు. మాయయందలి భేదములకు అనుగుణముగా నా ఆయా కార్యములు జరుగుతుంటాయి. అలాగే ఆకాశము, ఘటాకాశము, మహాకాశము మొదలైనవి అనేక పేర్లతోటి వ్యవహరించబడుతుంది. అట్లానే నేను ఒక్కదాననై కూడా ఉపాధి భేదములతోటి వేరువేరుగా ఉంటాను. సూర్యుడు ఉత్తమము, నికృష్టములైన సకల వస్తువులను ఎప్పుడూ ప్రకాశింపచేస్తాయి, కానీ అది దూషితము కాదు. అలాగే నాకెప్పుడు కూడా ఏ దోషములు అంటవు. వాస్తవముగా జీవుడు ఈశ్వరుడు అను భేదములు మాయ ద్వారా కల్పించబడ్డాయి. ఘటాకాశము మహాకాశములాగా జీవాత్మ పరమాత్మల భేదము కూడా కల్పితమని తెలుసుకోవాలి. మాయా ప్రభావముతోనే జీవుడు అనేకములుగా భాసిల్లుతాడు. స్వతంత్రుడైతే అట్లా జరగదు. అలాగే మాయ యొక్క ఆధిపత్యము స్వీకరించిన బ్రహ్మాది శాసకులందు కూడా వైవిధ్యము గోచరిస్తుంది. దేహము, ఇంద్రియములు మొదలైనవి సంఘాత రూపమైన వాసనల భేదమును ఉత్పన్నము చేయు అవిద్య జీవుని యొక్క భేదమునకు కారణమవుతుంది. గిరీశ, గుణ సంబంధమైన వాసనాభేదములను సృష్టించునదే మాయ. గిరీశ, నాయందే ఈ సకల సృష్టి కలిసి ఉన్నది. నేను దేహాభిమానుడనైన ఈశ్వరుడను. లింగ దేహాభిమానియగు విష్ణువును నేనే. స్థూల దేహాభిమానియగు బ్రహ్మను నేనే. విష్ణువు, రుద్రుడు, గౌరీ, సరస్వతి, లక్ష్మీ నా రూపాలే. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రగణములు నేనే. పశువులు, పక్షులు, చండాలురు, దొంగలు, బోయలు, క్రూరకర్ములు, సత్కర్మ చేయువారు, మహాజనులు, స్త్రీలు, పురుషులు, నపుంసకులు ఇవన్నీ కూడా నేనే. ఇందులో ఏ సందేహము లేదు. ఏ వస్తువునైనా ఇక్కడ నుండి చూపబడినది, వినబడినది అంతా నేనే. అది బహిరమైనది అవవచ్చు, అంతరికమైనది అవవచ్చు. అన్నింటిలో సదా వ్యాపించి ఉన్నది నేనే. చరాచరములయందు ఏది కూడా నా నుండి వేరు కాదు. నా నుండి ఏదైనా వేరైనదిగా అనుకుంటే దానికి గొడ్రాలు పుత్రునితో ఉపమించుట సముచితము. ఒకే త్రాడు భ్రమ వలన సర్పముగా మాలారూపముగా కనిపిస్తుంది. ప్రస్తుత తాడు ఒక్కటే. అలాగే ఈశాది రూపములతో నేను కేవలము ప్రతీతుడనవుతాను. ఇందులో సందేహము లేదు. అధిష్టానము యొక్క సత్తాతోనే కాకుండా కల్పితమైన వస్తువు కాంతివంతము అవదు. అందువలన నా సత్తాతోనే ఈ చరాచర జగత్తు సత్తా కలిగినదవుతుంది. లేకపోయినచో దీనికి ఉనికి ఉండదు. హిమవంతుడు అడుగుతున్నాడు, దేవేశ్వరి, నీవు నీ సర్వాభిమానియగు విరాట్ రూపమును వర్ణించినట్లే నీ రూపమును కూడా చూడాలనుకుంటున్నాను. దయచేసి నాకు ఆ దర్శన భాగ్యమును కలిగించండి. వ్యాసమహర్షి చెప్తున్నాడు. రాజా, హిమవంతుని మాటలను విని సకల దేవతల హృదయములు ఆనందముతో నిండిపోయాయి. ఆయన మాటలను మన్నిస్తూ దేవతలందరూ మేమందరము కూడా దీనినే కోరుతున్నాము అని పలికారు. దేవతల కోరికను తెలుసుకొని భక్తుల కోర్కెలు తీర్చు భగవతి శివ తన రూపమును అందరి ఎదుట ప్రకటించింది. మహాదేవి యొక్క సర్వోత్తమ విరాట్ స్వరూపమును దేవతలు దర్శించి కృతకృత్యులయ్యారు. ఆకాశము దేవి యొక్క మస్తకమునందును సూర్యచంద్రులు నేత్రములయ్యారు. దిశలు చెవుల రూపములో పరిణతమయ్యాయి. వేదములు ఆమె వాక్కులుగా, వాయువులు ప్రాణమయ్యాయి. విశ్వము హృదయముగా, పృథివీ తొడలుగా అయ్యింది. పాతాళము నాభిగా, జ్యోతిశ్చక్రము వక్షస్థలముగా, మహర్లోకము కంఠముగా, జనలోకము ముఖముగా అయ్యింది. సత్యలోకము నుండి కింద ఉండే తపోలోకము వరకు లలాటమయ్యింది. ఇంద్రుడు మొదలగు వారు బాహువులయ్యారు.
శబ్దము స్తోత్రేంద్రియములయ్యాయి. అశ్వినీ కుమారులు విరాట్ రూపిణి భగవతి యొక్క నాసిక అయ్యారని విద్వాంసులు చెప్తారు. గంధము ఘ్రాణేంద్రియమయ్యింది. బ్రహ్మ కనుబొమల స్థానమయ్యాడు. జలములు దవడలయ్యాయి. రసము నాలుక అయ్యింది. కోరలు యముడుగా శోభిల్లింది. స్నేహము మహేశ్వరి దంతములుగా, మాయ నవ్వుగా, సృష్టి కడగంటి చూపుగా, సిగ్గు పై పెదవిగా శోభలొలికింది. లోభము మహేశ్వరి యొక్క క్రింది పెదవి అయ్యింది. ధర్మము వీపుగా, సృష్టికర్త అయిన ప్రజాపతి లింగముగా, సముద్రము పొట్టగా రూపొందింది. పర్వతములు ఎముకలుగా, నాడులు నదులుగా, వృక్షములు రోమములుగా తయారయ్యాయి. ఉత్తమ గతులు కౌమార యవ్వన వృద్ధాప్యములుగా, కేశములు మేఘములుగా, వస్త్రములు సంధ్యలుగా సుశోభితమయ్యాయి. రాజా, ఆ సమయమున మనస్సు చంద్రుడుగా, విజ్ఞానశక్తి శ్రీహరిగా, హృదయము రుద్రుడుగా విలసిల్లింది. అశ్వజాతికి సంబంధించిన ప్రాణులన్నీ మహేశ్వరి కటిభాగముగా, అతలము నుండి పాతాళము వరకు గల మహాలోకములన్నీ జగదంబ యొక్క నడుము క్రింద రూపముగా విలసిల్లాయి. అలాంటి భగవతి జగదంబ విరాట్ రూపమును శ్రేష్ఠులైన ఆ దేవతలందరూ దర్శించారు. ఆమె శరీరము నుండి వేల కొలది జ్వాలామాలికలు వెలువడుతున్నాయి. నాలుకతో పదే పదే పెదవులను నాకుట ఆ తల్లి స్వాభావిక గుణమై ఉన్నది. దేవి పటపట పండ్లు కొరుకుతూ కన్నుల నుండి నిప్పులు గ్రక్కుచున్నది. రకరకములైన ఆయుధములను ధరించిన ఆమె వేషము వీరరసము ఉట్టిపడుతున్నది. వేల మస్తకములు, వేల నేత్రములు, వేలాది వేల చరణములతో ఆ దేవి శోభాయమానమై ఉన్నది. ఆమె రూపము విరాట్ విగ్రహము. సూర్యకోటి ప్రభాసమానమై విద్యుత్కోటి సమాన ప్రభలను విరజిల్లుతున్నది. ఆమె రూపము భయంకరముగా ఉన్నది. ఆకారము ఎంతో భయంకరముగా కనిపిస్తున్నది. పరాశక్తి యొక్క శిరస్సులు, నేత్రములు చూసేవారికి ఎంతో భయంకరముగా ఉన్నాయి. ఆ భయంకర ఆకారము చూసి దేవతలు హాహాకారములు చేస్తున్నారు. వారి హృదయములు కంపిస్తున్నాయి. వారి హృదయ నయనములు అల్లాడుతున్నాయి. వారు మూర్ఛపోయారు. దేవతలు జగదంబయను మాటే మర్చిపోయారు. స్పృహ కోల్పోయి దేవతలు పడిపోయారు.
దేవికి నలువైపులా వేదములు ప్రకాశమానమై ఉన్నాయి. అవి వారిని మేల్కొల్పి ప్రబోధము చేశాయి. అప్పుడు వారు ధైర్యమును తెచ్చుకొని శ్రేష్టమైన శృతిని స్మరించి కన్నీటితో నిండి గద్గదవాణితో స్తుతించారు. వారికి ఆ చైతన్యము ప్రసాదించింది. వారి కనులయందు నీరు నిండి ఉన్నాయి. కంఠము గద్గదికమై ఉన్నది. దేవతలు చెప్తున్నారు, తల్లి, మేము నీ సేవకులము, అపరాధములను క్షమించి మమ్ము రక్షింపు. దేవేశ్వరి, మేము నీ రూపమును చూసి భయపడ్డాము. మందబుద్ధులమగు దేవతలమైన మేము నిన్నేమని స్తుతించగలము? నీ పరాక్రమమును నీవే తెలుసుకోలేవు. దానిని నీ తరువాత పుట్టిన దేవతలమగు మేమెట్లా తెలుసుకోగలము? భూమండలమును శాసిస్తూ ప్రణవరూపమున సుశోభితురాలవైన నీకు ప్రణామములు. సకల వేదాంత సంసిద్ధ హ్రీంకారమూర్తి నీకు నమస్కారములు. సూర్యుడు, చంద్రుడు, అగ్నులు, సకల ఔషధములు నీ నుండే ఉద్భవించాయి. అట్టి సర్వాత్మిక నీకు వందనములు. సకల దేవతలు, సాధ్యులు, మనుజులు, పశువులు, పక్షులు నీ నుండే జన్మించాయి. అట్టి సర్వాత్మిక నీకు ప్రణామములు. ప్రాణాపానములు, లజ్జ, తపస్సు, శ్రద్ధ, సత్యము, బ్రహ్మచర్యము మొదలగునవన్నీ కూడా నీ నుండే ఉద్భవించాయి. భవాని, అట్టి నీకు పదే పదే నమస్కారములు. ఏడు తలలు గల ప్రాణములు, ఏడు సంధ్యలు, ఏడు యజ్ఞములు, ఏడు లోకములు నీ వలననే ఉద్ధరింపబడతాయి. అట్టి సర్వస్వరూపిణి భగవతి నీకు పదే పదే వందనములు. సముద్రములు, పర్వతములు, ఔషధములు, రసములు ఉత్పన్నము చేయు భగవతికి పదే పదే నమస్కరిస్తున్నాము. యజ్ఞములు, దీక్షలు, ధూపదీపములు, దక్షిణలు, రుచులు, యజుషములు, సామమంత్రములు నీచేతనే రచింపబడ్డాయి. అట్టి సర్వాత్మికమగు భగవతి నీకు పదే పదే నమస్కరిస్తున్నాము. మాత, ముందు వెనుక, ఇటు అటువైపులా, క్రింద పైన, నాలుగు వైపులా ఉండి నీకు పదే పదే ప్రణమిల్లుతున్నాము. దేవి, అలౌకిక రూపమును సవరించుకొని ఆ పరమ సౌందర్యవంతమైన నీ రూపమును మాకు కృపతో దర్శింపచేయి. ఈ విధముగా దేవతలందరూ భయముతో ఆ తల్లిని ప్రార్థించగా భగవతి జగదంబ తన మనోహర రూపమును ఏ విధంగా దర్శింపచేసిందో తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.